Hi friends, welcome to Aasrithaa's creations. ఇది watermelon సీజన్ కదండి. మనం మామూలుగా ముక్కలు చేసుకొని తింటూ ఉంటాము. చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ తినాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా జ్యూస్ చేసి ఇచ్చారంటే గ్లాసులు గ్లాసులు తాగేస్తారు ఖచ్చితంగా, నాది గ్యారంటీ. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. మరి ముందుగా అయితే ఒక మిక్సీ జార్ కానీ ఇలాంటి బ్లెండర్స్ కానీ తీసుకొని దాంట్లో ఒక కప్పు watermelon ముక్కలు యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది జ్యూసు. అదేవిధంగా మన శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. సమ్మర్లో ఖచ్చితంగా తాగాల్సిన జ్యూస్ అని చెప్పవచ్చు. ముందు ముందు నేను మంచి మంచి జ్యూస్లు అయితే మీకు షేర్ చేస్తాను. ఈ జ్యూస్ వేడిని తగ్గించడమే కాదండి, నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. మనం వాడే రెండు వస్తువులు కూడా మన ఒంట్లో వేడిని తగ్గించేటివి. ఇలా బ్లెండర్ జార్లో యాడ్ చేసుకొని దాంట్లో కోకోనట్ వాటర్ అండి, లేత కొబ్బరికాయ తీసుకొని ఆ వాటరు మూడొంతులు యాడ్ చేశానండి. మనం తీసుకునే ముక్కలను బట్టి కోకోనట్ వాటర్ని అయితే యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకొని ఒక రెండు టీ స్పూన్ల చక్కెరను కూడా యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవడమేనండి. చక్కెర ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా ఖర్జూరం పొడి కూడా యాడ్ చేసుకొని ఈ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసుకొని బ్లెండ్ చేసుకున్నామంటే నిమిషాల్లోనే జ్యూస్ రెడీ అవుతుంది. ఎంతమంది వచ్చినా కూడా ఈ టైప్లో జ్యూస్ చేసి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో హెల్దీ రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా టిప్స్ కూడా, మొక్కలకు సంబంధించిన చాలా టిప్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా తీసుకున్న జ్యూస్ను డైరెక్ట్గా తాగొచ్చు, లేదంటే ఇలా వడగట్టి కూడా తాగొచ్చు. ఇద్దరికి సరిపోతుందండి. ఇప్పుడు చేసిన కొలతల్లో ఒక కప్పు పుచ్చకాయ ముక్కలు, అదేవిధంగా కోకోనట్, మూడొంతులు కొబ్బరి నీరు తీసుకున్నాను కదా, అన్నీ కూడా వేసుకోవచ్చండి.
వాటర్
ఈ విధంగా ఒక గాజు గ్లాస్ తీసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి మనము వడగట్టుకున్న జ్యూస్ కానీ వడగట్టకుండా కూడా వేసుకొని మనము సర్వ్ చేయడమే ఎంతో ఈజీ. నిమిషాల్లోనే జ్యూస్ అయితే రెడీ అవుతుంది.
మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా అప్పటికప్పుడు తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. అదేవిధంగా హెల్తీ కూడా. మీకు షుగర్ ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయండి. డైరెక్ట్గా పుచ్చకాయ ముక్కలు కొబ్బరి నీళ్ళతోనే ఈ జ్యూస్ చేసుకొని తాగండి. కాకపోతే టేస్ట్ కొద్దిగా తగ్గుతుంది. చక్కెర యాడ్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనము వాటర్ మిలాన్ ఈ కోకోనట్ వాటర్ కలిపి జ్యూస్ చేయడం వల్ల మన శరీరంలో వేడిని తగ్గించడమే కాదు, నీరసాన్ని కూడా తగ్గిస్తుందండి. సమ్మర్ అంటే చాలా నీరసంగా అనిపిస్తుంది. ఎండ నుంచి మనం మనల్ని రక్షించుకోవడానికి ఇలాంటి జ్యూసులను అయితే ఖచ్చితంగా మనము డైలీ ఏదో ఒక రకంగా అయితే తీసుకుంటూ ఉండాలి. పిల్లలకు కూడా ఇస్తే చక్కగా తాగేస్తారు. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.